హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము ఈవేళ లాగ్ వచ్చేసి ఇక్కడ ఒక ఆవిడ పాపం చాలా పెద్ద వయసు అనమాట. ఆవిడ తేగలయ్యి తోపుకుని అమ్ముకుంటుంది అనమాట ఇంటింటికి వెళ్ళి. ఆవిడ ఎలా చేస్తుందో, ఆవిడ రోజువారీ ఎలా ఉంటుంది ఏంటనేది అది మీకు చూపిస్తానండి, రండి. ఇదిగోండి, ఇది మొత్తం ఇదంతా ఏరియా అనమాట. ఆవిడ దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు మేము. ఇదంతాను ఈవిడ ఎక్కడో లోపల ఉందంట, తేగలు తవ్వుకోవడానికి వెళ్ళిందంటండి ఈవిడ. సరే లోపలికి వెళ్ళాలి, గొట్టంటే వెళ్ళాలన్నారు, వెళ్తున్నాను. మీరు కూడా రండి, చూపిస్తాను. చాలా ఎక్కుతున్నట్టు ఉందండి తేగలు. రండి, ఆవిడ తేగలు తవ్వుతుంది, మీకు ఎలా చేస్తుందో చూపిస్తాను.
కావాలేనమ్మా. అదే అనుకుంటున్నాను, ఇక్కడ అయితే బాగా ఊడొస్తున్నాయి, ఇక్కడికి వస్తే బాగున్నావుడు అనుకుంటున్నానండి. ఇప్పుడే
అబ్బా,
సంచులు ఇవన్నీ
ఎన్నింటికి మొదలు పెట్టావు?
అది తొమ్మిదిన్నరకండి.
ఇదిగో సంచి నిండా తవ్వేసావు. తొమ్మిదిన్నరకు మొదలెట్టిందంటండి ఈవిడ తేగలు తవ్వటం, ఇంకా అవ్వలేదు. ఇప్పుడైతే పన్నెండు అయ్యింది టైము, పన్నెండు అయింది.
దిమ్మరించేద్దారండి, దిమ్మరించమ్మా, దిమ్మరించేద్దారా కిందకి?
ఇది మరదగుక్క అంటారండి. దీంట్లో గుంజు ఉంటుంది అనమాట. ఇది బదలు కొట్టుకుంటే రెండు బద్దలు అవుతాయి. అందులోనూ వైట్ కలర్లో ఉంటుందండి, అది కూడా మీకు చూపిస్తాను.
టేస్ట్లో ఉంటుందండి గుంజు.
అంటే దీంతో కూర వండుకుంటారండి, చికెన్ కూరలా ఉంటుంది అనమాట ఇది. ఇంకా అంటే చికెన్ పీసులు ఎలా ఉంటాయి మనం తింటే ఎలా ఉంటుంది అన్నమాట, చాలా టేస్ట్ ఉంటుందండి తింటేనే. దానికి యూజ్ ఇది ఉపయోగపడుతుంది అనమాట. తాటి చెట్టు నుంచి వచ్చి తాటికాయతోటి చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి. కొబ్బరి చెట్టు నుంచి వచ్చే కొబ్బరికాయతోటి కానీ, కొబ్బరి చెట్టు నుంచి ఆకులు, బెరడు అన్నట్టుకు ఎలా ఉపయోగపడుతుందో తాటి చెట్టు కూడా అంతే ఉపయోగపడుతుందండి.
నేను మా పాలతోటి వచ్చాను, బాగా ఎత్తాయేమో.
లాగండి ఒక తేగ
లాగుతున్నాను. అయ్యండి, ఇక్కడే బాగా ఊడొస్తాయండి ఇంటికాడ.
వచ్చింది. ఇదిగోండి తేగ, ఇలా కామ తేగలు తవ్వింది ఆవిడ. ఇలా వచ్చి కొన్ని అయితే బుర్రలతో వస్తాయి కదా,
బుర్రలతోటి నేను కోసేస్తున్నానండి, అంతే నాకు సులువుగా ఉంటుందనండి.
కోసేస్తుంది ఆవిడ. కొన్ని బుర్రలతో కూడా ఉంటాయి. మళ్ళీ ఇవన్నీ కట్ చేసుకుని ఇక్కడ చివర ఈ చివర ఈ చివర కట్ చేసి అప్పుడు కాల్చి మంట పెడతారని కుండలో పెట్టి మంట పెట్టిన తర్వాత అప్పుడు ఆవిడ కట్టలు కట్టుకుని ఆ ఊరి మీద పట్టుకెళ్ళి అమ్ముకుంటుంది అనమాట.
కాలుతాను
ప్రతి ఇంటింటికి పట్టుకెళ్తావు కదమ్మా,
ప్రతి ఇంటికి పట్టుకెళ్తానండి.
అదిగో ప్రతి ఇంటికి పట్టుకెళ్ళి అమ్ముకుంటుంది అంటండి. తనకి ఇదే జీవనాధారం అంటండి.
కష్టమంగా ఇప్పుడు కాలుతానండి. మరి
అండి ఇదిగో పాత్ర అనమాట, దీని పాత్ర అంటారంటండి. ఇదిగోండి మొత్తం ఇదంతా ఇక్కడ కడవరకు వేసావమ్మా,
ఊల సుత్త దాకానండి.
ఇక్కడ వరకు ఉంది.
ఊలు అదిగోండి, ఊల గొప్పు కనిపిస్తుంది చూడండి.
ఇక్కడ
కాదండి, ఊల గొప్పు.
ఆహా ఇక్కడ ఎండ్ అయ్యిందండి, స్టార్టింగ్ అక్కడంటండి. అది చివర అక్కడి నుంచి తవ్వుకుంటా స్టార్ట్ చేసిందంట ఈవిడ తేగలు. చాలా పెద్ద పాత్ర వేసిందండి ఈవిడ. చూపిస్తాను రండి.
దేవుడి ఏమంటారు,
ఇదిగోండి, అంటే ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిందంట పాత్ర. మొత్తం అన్నీ తవ్వుకుంటా అలా తీసుకుంటా బుర్రలేకుండా పక్కన అలా పడేసింది అనమాట. తేగలు తీసుకుని కాల్చుకుని ఇంటింటికి పట్టుకెళ్ళి అమ్ముకుంటారంటండి ఆవిడ. చాలా మందికి తేగలంటే చాలా ఇష్టపడతారనమాట. అది చాలా మంచిది కూడా అండి తేగ తినటం వల్ల. ఫ్రీ డైజెషన్ అయ్యి అవుతుందండి. అందులో పీచు పదార్థం ఉంటుంది కదండి, అది మనకి డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఫ్రీగా అరగడానికి మనం తిన్నది పీచు పదార్థం మనకి బాడీలో చాలా అవసరం కదండి. ఇది చాలా ఉపయోగపడుతుందండి. దీనివల్ల చాలా బెనిఫిట్ కూడా ఉందండి. ఎన్నాళ్ళకి వస్తుంది ఇది? ఎన్ మూడు నెలలు అంటే పాత్ర వేసిన మూడు నెలలకి అది మనకి తేగలు తయారవుతాయంటండి.
మూడు నెలలు
మూడు నెలల లోపల తవ్వితే కనుక తేగ తయారవదంట, సన్నగా ఉంటుందంటండి లోపల, అది తినటానికి పనికిరాదనమాట.
తయారవుతుంది.
అందుకని త్రీ మంత్స్ ఉండాలి. మూడు నెలలు అయిన తర్వాత ఆవిడ స్టార్ట్ చేసింది. అక్కడి నుంచి తవ్వితే ఇంత ప్లేస్ ఇంకా ఇది మిగిలిందనమాట తవ్వడానికి.
ఊలేదుకోండి కడకండి అమ్మ. ఇలాగ మూడేసి కుంటలు తవ్వుతాను, అమ్ముతాను. మళ్ళీ మూడు కుంటలు తవ్వుతాను, అమ్ముతాను. ఆ బళ్ళు కాడికి గిని అట్టుకెళ్తాను. కత్తిమణ బడి కాడికి అట్టుకెళ్తాను, బట్టీలంగ బడి కాడికి అట్టుకెళ్తాను.
అదే స్కూల్ దగ్గరికి అయ్యి తీసుకెళ్ళి అమ్ముతుందంట. స్కూల్లో పిల్లలు అయ్యి కొనుక్కుంటారు కదండి, అది స్కూల్ దగ్గరికి అయ్యి తీసుకెళ్ళి అమ్ముతుందంట.
ఇదిగోండి, ఇది మడకొచ్చింది.
స్కూల్ దగ్గర ఇంటి ప్రతి ఇంటికి వెళ్ళటం. అక్కడ ఎంత వస్తుందని కట్ట ఎలాగ అమ్ముతామమ్మా?
ఆ కట్ట ఇరవై రూపాయలకి అమ్ముతున్నాను.
కట్ట ఇరవై అంటండి.
కాదండి, ఇరవై ఐదు
కట్టకి కట్ట ఇరవై ఐదుకి అమ్ముతారంటండి. కట్టకి ఎన్ని తేగలు ఉంటాయి?
ఐదండి.
కట్టకై తేగలు ఉంటాయంటండి. కట్ట ఇరవై ఐదు రూపాయలకి. అదే మీరు వేరే చోట మళ్ళీ మార్కెట్లోను మనకి బజార్లో కొనుక్కుంటే కనుక కట్ట యాభై రూపాయలు అరవై రూపాయలు తక్కువ అమ్మట్లేదండి. ఈవిడ దగ్గర తేగలు కూడా రేటు కూడా తక్కువేనండి.
అసలు మాట
కట్ట కొంచెం సాధారణ వాళ్ళు మధ్య తరగతి ఎవరైనా కొనుక్కోగల శక్తి ఉంటుంది అనమాట. ఇరవై ఐదు అంటే ఎవరైనా కొనేసుకోవచ్చు కదండి.
మరి అందుకని ఎక్కువ కొంటారు నా దగ్గర.
అందుకే ఎక్కువ కొంటారంటే తక్కువ రేటుకి అమ్ముతుంది పాపం ఆవిడ. కష్టపడి అలా తవ్వుకుని అమ్ముకుని కాల్చుకుని అన్నీ మళ్ళీ కట్టలు కట్టుకుని ఊరి మీద పట్టుకెళ్ళి అమ్ముకు రావాలంటండి.
అవి పొయ్యిలో కట్టుకుపోతారు.
అవా?
పొయ్యిలోకి
బుర్రలు అవి ఎండిపోయిన
బొర్రలు.
పొయ్యిలో కట్టుకుపోతారమ్మ.
తర్వాత అది వేస్ట్ అదనమాట.
కొట్టొచ్చు.
ఆ మెటీరియల్ అది కూడా అదంతా పొయ్యిలోకి యూజ్ చేసుకోవచ్చండి అది.
అందులోనూ గుంజుగా ఒకటి గట్టిగా ఉంటుందండి. తేగ ఊరలేదు చూడండి, అందులో గుంజి ఉంటుందండి. బాగా తేగ ఊరింది అనుకోండి నీళ్ళు గచ్చిలు అయిపోతాయండి. అందుకని అవి మడతకోకులు తీస్తానండి. అవి కొట్టుకోవచ్చండి.
చిన్నప్పుడు ఎలా చేసేవారు చెప్పండి మీరు ఒకసారి.
ఇలా చిన్నప్పుడు ఈ ఈ తెలివి లేదమ్మ నాకు. ఇంకా ఎక్కడన్నా తాటికాయ దొరికితే తినేయటం తినేయటం, ఆ టెంక పడేసేయటం.
అదే.
అప్పుడు ఈ తెలివి లేదండి. ఇలాగా పాత్ర వేయాలి అని ఉండేది కాదండి. ఏదో ఆకలికి తాటికాయ ఎక్కడో తెచ్చుకోవటం, కాల్చుకోవటం, తినేయటం, పనిలోకి వెళ్ళిపోవటం. ఆ డబ్బులు అట్టుకొచ్చి మళ్ళీ ఇంటికాడ పిల్లలకి అన్నీ తెచ్చుకోవటం, బియ్యం కానీ. ఇంకా అలాగే నడిచిపోయిందమ్మ.
పిల్లల్ని అలాగే పెంచారు, పోషించారా మీరు?
అలాగే ఇంకా పని
ఆ!
పనిలోకి వెళ్ళేది, తాటికాయలు అవి తేగలు అవి అమ్ముకోవటం ఏదో.
ఈ మధ్యనే నేర్చాను మా ఆయన గారు వేసిపోరండి పాత్రే.
ఆ. ఆయ్.
మా ఆయన ఇదే తాడు అనుకోండి, సరిగా ఒక్కొక్కసారి మనం గమ్మున తీయకపోతే దానికి టైం వస్తే పడిపోతుందండి.
ఉమ్. పడిపోద్ది. అలా నీ నడుము మీద పడిపోయింది ఒకసారి తాటికాయ.
ఓసారి అడిపోయిందండి అక్కడండి ఉలి కాల పట్ట.
ఆ! అదేనండి, తాటికాయలు ఏరుకోవడానికి వెళ్ళినప్పుడు ఆవిడ చెట్టు మించి కాయ పడిపోయిందంట.
అప్పుడు నుంచి
తెచ్చుకోవడానికి వెళ్ళేటప్పటికి తన నడుము మీద పడిపోయిందంట.
మా చిన్న అబ్బాయి అప్పటి నుంచి
ఆ డ్యామేజ్ ఇప్పటికీ బాధపడుతుంది పాపం ఆవిడ. ఎందుకంటే కష్టజీవులు కదండి, ఇంకా ఏదో రూపాయి వస్తుందని ఆ తాటి చెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయని వెతుక్కుంటా తాటికాయలు చెట్ల దగ్గర పడ్డ కాయలన్నీ తెచ్చుకుని ఇలాగంత పెద్ద పాత్ర వేసిందంటే చాలా గ్రేట్ అండి.
కదా.
చాలా పెద్ద పాత్ర ఇది. కానీ ఇక్కడ ఇక్కడ పాత్ర వేయడం వల్ల తొందరగా ఈజీగా లాగినప్పుడు కొంచెం మంచి బలంగా లాగక్కర్లేకుండా ఇలా లాగేటప్పుడు వచ్చేస్తున్నాయండి. అదే మట్టి నేలలో వేసుంటే కనుక ఇదే పాత్రని అసలు చాలా కష్టం కదమ్మా.
అయ్యి బాబు కష్టమండి.
అది అసలు తవ్వటం చాలా కష్టం అంటే లాగాలంటే తేగ మంచి బలంగా ఫోర్స్గా లాగాలంటండి. ఇసుక నేల గురించి ఈజీగా లాగేసి ఆవిడ ఇంకో చూసారా అవన్నీ తేగలు
అన్నీ అక్కడి నుంచి నేను పోయిందండి.
పుడుకుని పుడుకుని లాగేస్తుంది అనమాట ఆవిడ.
సర్వీస్ అయ్యాను కదండి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఇలా?
ఇలాగండి మా ఆయన గారు మానేసిన కాడి నుంచి ఆయనే ఏరుకుని పాత్ర వేసుకుని ఊరండి. ఊలు అక్కడి నుంచి ఊల ఎదరి దాకా తోళ్ళు ఉండేయండి.
ఆ.
ఉంటే ఆ కాపు గారు ఏం చేశారంటే ఈ తోటకి గాలి లాగట్లేదని తీయించేశారండి. ఊల ఎదరి తోట అన్నగారిదండి, నా వెనకాలది అన్నగారిదండి, తమ్ముడు గారిదండి.
ఉమ్. ఉహు.
ఇదిగోండి అందుకని
అయితే ఇప్పుడు మీ ఆయన గారు గతంలో చేసేవారు, ఆయన తర్వాత నెక్స్ట్ మీరు తీసుకున్నారన్నమాట. ఆయన ఉన్నారమ్మా?
ఆయన
ఆయన
లేరు కదా.
లేరు. ఆయన కాలం చేశారంటండి. ఆయన కాలం చేసిన దగ్గర నుంచి పాపం ఆయన చేసే డ్యూటీ అంతా ఈవిడ చేస్తుందండి. అంటే పిల్లల్ని పెంచుకోవడం కోసం. ఎంతమంది అమ్మా పిల్లలు నీకు?
నాకు ఇద్దరు కొడుకులు కూతురు.
ఇద్దరు కొడుకులు, ఒక కూతురునంటండి. పెళ్ళిళ్ళు అయిపోయినాయా పిల్లలకి?
అబ్బాయి ఉన్నాడు.
ఒక అబ్బాయి ఉన్నాడంటండి. కొడుకుకి కూతురికి పెళ్ళి అయింది. ఇంకొక అబ్బాయి ఉన్నాడంటండి పెళ్ళికి. కానీ చాలా కష్టపడుతుందండి. చదివించావా మరి పిల్లల్ని?
చదువుకున్నారు ఇద్దరు, పది పాస్ అయ్యారు.
చూడండి, కష్టపడే తేగలు అమ్ముకుని అలాగే ఆవిడ పిల్లల్ని చదివించిందంటే గ్రేట్ కదండి. వేళ డబ్బుండి కూడా చదువు మాట అంటలేదు, పిల్లలు అలా చదివారు. ఏం చేస్తారమ్మా పిల్లలు?
పెద్ద అబ్బాయికి పెళ్ళి అయిపోయిందండి, ఇద్దరు కొడుకులు కూతురు. నేను ఆ పాపకేమో కేసీఆర్ నుండి హనుమాన్ సెంటర్ కాదండి, ఆవిడకేమో ఇద్దరు కూతుళ్ళు.
ఆ. ఆ. మామిడి తోట అండి. మామిడి తోటలో ఈవిడ తేగల పాత్ర ఇక్కడ వేసుకుందనమాట. ఇంక వేసవికాలం వచ్చిందంటే మామిడికాయలు అయితే ఇంకా లోటు ఉండదు వీళ్ళకి. చాలా కాయలు పడ్డా కాయల మీకేనేమో ఇంకా.
ఏ దొరుకుతాయి మరేంటి చిలకొట్లు కానీ మాకే దొరుకుతాయండి.
అంటే చెట్లు ముగ్గురు కాయ తినొచ్చండి ఇలా అయితేని.
అంటే ఈ తోట పక్క ఇల్లు కదండి, నేను అంతమానం తిరుగుతుంటానండి.
ఉమ్.
ఇప్పుడు వెళ్తుండగా రెడీ చేసేస్తానండి, రెడీ మొదలెడతానండి. ఇంకా టైం పడుతుందండి.
కాల్చడానికి ఇవన్నీ ఒక గంట పడుతుందా?
గంట ఎక్కువండి ఇంకాను. మరి ఇప్పుడు ఈ
గంట మీద ఎక్కువే పడుతుంది అంటండి ఇవన్నీ కాల్చడానికి, కుండలు వేసి కాల్చేటప్పటికి.
ఇదిగోండి ఈ తీసేటప్పటికి ఈ తీయాలి కదండి, అది ఎక్కువ టై అది టైం పడుతుంది.
ఈ తేగలకి ప్రతిదానికి ఇవన్నీ కట్ చేయాలి కదండి. ఇవన్నీ రెడీ పెట్టుకుని కుండలో పెట్టాలంటే గంట పైనే పడుతుందంట కాల్చేటప్పటికి, కాల్చడానికి.
తప్పనిసరి అండి. మీరు నేను కొంచెం తీయాలంటే ఇంటి దగ్గర పోతాను, అప్పుడు తీద్దురు కానీ అవుకునట్టు పోడండి.
అలా ఎలా తవ్వేశారమ్మా?
అంతే దొంగోడికి ఏంటండి.
కాదు, ఇంత కష్టపడి వేసుకుని పాత్ర ఇంత చేసుకుంటున్నావు, ఏదో రూపాయి వస్తుందని దా చేసుకుంటున్నావు, మళ్ళీ దీంట్లో కూడా దొంగలా ఉంటున్నారు, దొంగతనం చేస్తున్నారా?
మరి అంతే అండి. ఇంకో ఇంకా
చూడండి, ఇంకో ఈవిడ ఇలా చేసుకుంటుంటే పాపం దొంగచాటుగా వచ్చి తేగలు చాలా లెక్క తవ్వుకుని వెళ్ళిపోయాడంట ఒక అతను వచ్చి. పట్టపగలే తవ్వుతారు కదా, అంటే అంత మాట తోట దగ్గరే ఉండరు కదా, దీని దగ్గరే కాపలా ఉంటారు కదండి.
వా అరే మన ఇంటికి దూరం
ఇంటికి వెళ్ళి ఏదో పని చేసుకుంటారు కదా. ఈవిడ ఏదో తేగలు అమ్మడానికి వెళ్ళిపోయిందంట. ఈవిడ వెళ్ళిపోయిన తర్వాత ఈవిడ అతను చూసుకో చూస్తా ఉన్నవాడు మొత్తం మీద వచ్చి పాపం తేగలన్నీ తోకుని చాలా మట్టు పట్టుకెళ్ళిపోయాడంట.
తెలుసున్నావు.
దొంగ, ఒక దొంగ. లాస్ట్ తేగే మరి.
ఇలా వస్తుంది
ఇంక సర్దేసుకోమ్మ సంచిలోకి. ఇంకా తోమని కోరుకోలేదు దానికి, ఆపేస్తాం.
అంటే అయ్యి వచ్చిందండి.
చూపించండి, తీసి చూపించండి ఇలాగా ఫోటోకి.
చాలా ఇబ్బంది పెట్టింది నిజంగా.
ఈ తేగ చాలా ఇబ్బంది పెట్టింది ఆవిడ. ఇన్ని తేగలు తవ్వినా కానీ ఈ తేగ ఒకటే ఇబ్బంది పెట్టింది అంటండి ఆవిడ్ని. మొత్తం తేగలన్నీ తవ్వినా ఒక తేగ అలా ఇబ్బంది పెడుతుందమ్మా, రాదు ఇంక లాస్ట్ తేగ ఎప్పుడు ఇబ్బంది పెడుతుంది మాకు అని అంటున్నారు ఆవిడ. తవ్వటం అయిపోయిందండి తేగలు. ఇంకో ఇంకా మొత్తం అంతా ముగించేస్తున్నారు ఆవిడ.
ముగించేస్తున్నాను.
ఆకులు వేసి కప్పెడుతున్నారు. ఎంత పగడ్బందీ చేసినా కానీ దొంగలు వచ్చి తోకెళ్ళిపోతున్నారంట పాపం. అదొకటి పాపం జాలి బాగా పట్టుకోనమ్మా. సంచులు తవ్వేసింది ఈవిడ. ఇంకా అవి కూడా పెట్టుకుంటే సంచి నిండిపోద్ది కదా.
అయిపోతుంది. ఓ కుండైనా అంతేమంటుంది, రెండు కుండలైనా అంతేమంటుంది, ఐదు కుండలైనా అంతేమంటుంది. అందుకని వేయవలసి వచ్చిందండి.
ఇదిగోండి సంచి సంచి పట్టట్లేదని ఈవిడి ఇక్కడ దమేలో తెచ్చుకుంది ఆవిడ. ఆ దమేలలో వేసుకుని పట్టుకెళ్తుంది అనమాట. మడత గుట్లు సెపరేట్గా తీసుకుంది ఇక్కడ వేరేగా.
చెప్పాలా?
కొంచెం
అమ్మా ఐస్ జాగ్రత్త. ఇదిగోండి, ఇలా తల మీద పెట్టుకుని పట్టుకెళ్తుంది ఆవిడ. అదిరిందా?
అవునండి అవునండి, నాకు అడుగు కదండి.
ఆహా సరే సరే.
అవునండి,
ఇదిగో తేగ ఎలా పట్టుకెళ్తుంది. ఇది కాల్చి తంపడేసి అమ్ముతుంది అనమాట. చూపిస్తాను అది కూడా మీకు. పాపం అది ఒకటి పట్టుకెళ్తుంది ఆవిడ. నేను కూడా తీసుకున్నాను పాప, నేను పట్టుకొచ్చేస్తానులే అమ్మా. నేను పట్టుకెళ్తున్నాను ఆవిడకి హెల్ప్ చేయడానికి. మళ్ళీ వస్తానండి ఇంద్రేండి అన్నది. ఫోన్లే పర్వాలేదు, దీని ఏమన్నా పట్టుకొస్తానులే అమ్మ నడిసే అన్నాను.
నేను ఇచ్చుకుంటాను. పచ్చి తేగలు కదండి, కలిసి బలు ఉండదండి. ఎందుకున్నారు నీరంతా లాగేస్తారు సరిగ్గా.
ఇల్లు
నీళ్ళు
ఇదిగోండి పాపం ఆవిడ టాటాకి ఇల్లు అనమాట.
సరే ఏం కదండి, దొరికినాయి పోగేసి ఒక ఒక వెయ్యి పోరకి అప్పుడు వేస్తాము.
మేకలు మేకలు ఇది ఫోకస్ ఎక్కడ మేకలు
ఇక్కడే ఉంటాయి.
అంటే కట్ చేసి సరిపోదు కదా మళ్ళీ అది.
ఇది ఇది కొంచెం గేట్ గేట్ వచ్చింది,
తేగలు పట్టుకొచ్చింది అక్కడ ఆ తోటలోంచి, అక్కడి నుంచి ఇలా తీసుకొచ్చింది ఆవిడ. ఇప్పుడు కుండలు రెడీ పెట్టుకుందండి. ఇవన్నీ ఇంకో కుండలో పెడుతుందంటే ఇప్పుడు చూపిస్తాను ఎలా కాల్స్తారో. ఇవి చాలా కష్టమండి బాబు, చాలా శ్రమ పడుతుంది ఆవిడ. మళ్ళీ ఇవన్నీ కాలిన తర్వాత కట్టలు కట్టి అవన్నీ పట్టుకెళ్ళి నడి కాలినడకే మళ్ళీ నేను ఎవరో తీసుకెళ్ళరు కూడాను. అలా నడుచుకుంటా రెండు మూడు ఊర్లు తిరుగుతుందంటండి బయటకెళ్ళి. రెండు మూడు ఊర్లు తిరిగి అలాగే ఇంటింటికి వెళ్ళి అమ్ముకుంటుందంట. స్కూల్స్ ఎక్కడైనా ఉంటే స్కూల్ దగ్గరికి వెళ్ళి అమ్ముకుంటుందంటండి ఇది. జాగ్రత్త.
అది చూసుకోవాలండి. ఇలాగా చూసి
ఇదిగోండి ఇలాగ మనకి కుండ ఎక్కడి వరకు అంటే మరీ హైట్ వస్తే మళ్ళీ కుండ కాలదంటండి, ఆవిరై బయటికి రా వచ్చేస్తుందంట.
ఇక్కడ వరకు కట్టాలండి.
అందుకని కుండ లెవెల్లో కట్ చేసుకొని ఆ తేగని ఇందులో పెట్టుకుంటారంటండి. అప్పుడు కాల్చుకుంటారు పొయ్యి మీద పెట్టి.
పొయ్యి మీద కుమ్మిండి, కుమ్మి కుమ్మేస్తామండి.
పొయ్యి మీద కుమ్ము కుమ్మేస్తారంటండి. పొయ్యి మీద కాకుండా ఆకులు వేసేసి కుమ్ములో పెట్టేసి పెడతారంట.
ఆకలి వేసింది
అవన్నీ పడతాయేమో.
ఇంకా పడతాయండి, చాలా పడతాయి. సబ్జెక్టులో ఉన్నది అనమాట.
చూడండి ఇగో కుండ నిండా పెడుతుంది ఆవిడ. ఇంకా చాలా పట్టింటుందంట దాని చుట్టూ. నేను ఎండిపోయింది అనుకున్నాను కానీ ఇంకా బోళ్ళు పడతాయండి అంటుంది అమ్మాయి అమ్మ. తిరిగేసి
కాదండి, ఇలాగే ఇలాగే తీసేదండి. ఇది
ఇదిగోండి బుర్ర గుంజ అనమాట. బుర్ర గుంజ అంటారు దీన్ని. కొట్టించింది ఆ అమ్మ. ఇది చాలా టేస్ట్ ఉంటుంది అనమాట తింటే.
ఇవన్నీ చూడతాం.
వదిలిపెట్టాం. చిన్నప్పుడైతే దీనికోసం కొట్టుకునే వాళ్ళము. నాకు కావాలి నాకు కావాలి నాకు రెండు కావాలి మూడు కావాలి పక్కన పెట్టేసుకునే వాళ్ళం అనమాట. ఇవి ఇది దీన్నే కూర వండుకుంటారండి. ఇది చాలా బాగుంటుందండి.
ఇదిగో ఆవిడ ఇంకా ఇంటికి పట్టుకెళ్ళండి అమ్మా అని ఇంకా ఉన్నాయి కొడతాను తినండి అంటుంది ఆవిడ. మాకు ఇంకా భోజనం టైం అయిపోయింది కదా అని ఇంక
మీరేమో తొందరపడిపోతున్నారు.
ఇదిగోండి ఆకులు అవి కప్పేసి ఉన్నది కదా, ఇదంతా ఒక పాత్ర అంటండి. ముందు మీకు ఒకటి వీడియో చూపించాను కదా, ఆవిడ తవ్వి తేగలు అవి తవ్వి వీడియో చూపించాను కదా, అది ఒకటి మామిడి తోటలో వేసుకుందండి ఆవిడ. ఇదేమో కొబ్బరి తోట అనమాట. ఈ కొబ్బరి తోటలో వేసిందండి పాత్ర, చాలా పెద్ద పాత్ర ఇది కూడాను. ఇది ఇంకా ఓపెన్ చేయలేదండి. ఇదిగోండి ఇంకో ఇక్కడ తేగలు కాల్చడానికి రెడీ అవుతుంది అమ్మ.
మరి ఇద్దరు రాలేదండి.
కుండలు తెచ్చుకుంది ఫస్ట్. ఎన్ని కుండలు ఇప్పుడు అమ్మ?
అదే తక్కువ తవ్వాను కదండి, మీరు రాకపోతే
మూడు గొయ్యలు తీసింది ఆవిడ, మూడు కుండలు అనమాట. మూడు కుండలు కాల్చుతుంది అంటండి. ఇప్పుడు చూపిస్తాను అది కూడాను, వెళ్తుంది తెచ్చుకోవడానికి. ఇదిగోండి తేగలు పట్టుకొస్తుంది ఆవిడ,
ఇది తీసినారు.
సెట్ చేస్తుంది ఆవిడ, కుండలోకి పెడుతుంది.
ఇలా లేతమయ్య
కాల్చడానికి రెడీ పెట్టుకుంటున్నారండి.
జాగ్రత్త.
ఇంకోండి ఒక ఒక కుండలో ఒక కుండ అయితే పెట్టేసి రెడీగా దబ్బడించేసింది ఆవిడ భూమిలోకి. ఇంకో కుండ రెడీగా ఉందండి. ఇంకో కుండ రెడీ చేస్తుంది, మూడో కుండ.
ఇదిగోండి మట్టి పని కదండి.
ఇదిగో ఇదిగోండి బోకుమ్మ రెడీ చేసింది. బోకుమ్మే లాగానే పెట్టేసింది ఇవిడి. ఇదంతా మొత్తం కుండలో కనపడకుండాను ఇక్కడ వెలిగించిన స్టా అంటుకోవట్లేదు పాపం.
అంటుకో
వెలిగినా పర్వాలేదు కదా, నీకు మంట కావాలి. అది వెలుగుతుంది.
ఇదిగోండి తేగల తంపడ రెడీ అవుతుంది, అంటుకుంటుంది. రన్ చేసింది ఆవిడ.
అందరికీ కనపడతాను. నాగబాబు కొట్లు
సేమ్ బోకుమ్మలాగానే ఉందండి ఇది. తేగల గుమ్మ అంటే ఎవరైనా నమ్మరు. ఇదిగోండి మీకు తేగలు అయితే కాల్స్తుందండి ఆవిడ. ఇది అయిపోయిన తర్వాత మీకు తేగలు అయ్యి అది ఆవిడ ఎలా రెడీ చేస్తుంది, ఎలా ఉంటుంది. ఇంకా ఎన్ని కట్టలు అవుతాయమ్మా ఈ ఉజ్జాయింపుగా?
వచ్చింది నాలుగైదు అవుతాయండి. నాలుగైదు కాదు కానీ అవుతాయండి దగ్గరగా చూద్దారమ్మా.
ఒక పది కట్టల వరకు అవుతాయా?
వచ్చండి,
పర్వాలేదు. టోటల్ ఎన్ని కట్టలు ఉంటాయి అన్నీ మొత్తం లెక్కేసావా?
ఉండొచ్చండి, లెక్కే లేదండి, లాస్ట్ని లెక్కేస్తానండి.
ఆహా, దాన్ని బట్టి ఆ ఎన్ని కట్టలు ఉంటాయి నువ్వు పాతిక లెక్కేసుకోవాలి.
మన పని
హోల్సేల్ ఒకవేళ నాలుగైదు కట్టలు ఒకసారి ఎక్కువ కొన్న వాళ్ళకి ఏమైనా తగ్గింపు అయ్యి ఉందా? అదే రేటా, సేమ్ రేటా?
తగ్గింపు అంటే ఎక్కువ ఇచ్చుకుంటే ఏమన్నా ఓ కట్టేస్తానండి,
అదేనండి, కొంచెం ఏమైనా ఎక్కువ తీసుకుంటే కనుక తీగలు కట్ట ఎగస్ట్రా ఫ్రీగా ఇస్తుంది అంటండి ఆవిడ. చాలా మంచి మనస్తత్వం అనమాట ఆవిడది. ఎవరైతే ఒక తేగ ఇస్తారో ఆవిడ కట్ట ఇచ్చేస్తుందంట.
కట్టేస్తానండి. మరి తినేసాలది కదండి, మనకు కూడా ఆశీర్వాదమండి అటువంటి.
అదే కట్టలు కట్టుకుని చూపిందామని వరుసగా
ఇయ్యండి.
నలుపు ఎరుపు మంటలు, నీలిరంగు కళ్ళు, వంగిన ముక్కు.
ఇలా చూపించు. చేస్తావా? ఏం చేస్తావా? ఏమొచ్చు ఏమన్నా చెప్తావా? మాట్లాడతావా?
వెళ్ళి మాట్లాడు,
ఇక్కడ హాయ్ చెప్పు.
వెళ్ళి.
అక్కకు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఉన్నారా? Welcome to YouTube channel. ఇప్పుడైతే మా నాన్నమ్మ అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ తేగలు అన్నమాట అమ్ముతుంది. ఇప్పుడు ఇక్కడ టీచర్ గారు వచ్చారు, ఆవిడకి ఇవన్నీ అమ్ముతుంది. ఇంకా ఫ్రెష్ తేగలు అన్నమాట ఇవి, చాలా బాగుంటాయి, ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడే కాల్చి పట్టుకొచ్చినవి తేగలు. మా నాన్నమ్మ కడుతుంది చూడండి. ఇంకా చాలా బాగా అమ్ముతుంది. ఇంకా చాలా మనసు మంచిది అన్నమాట. ఒక తేగ తీసుకుంటే ఇంకా కట్ట వన్ కట్ట ఫ్రీ ఇచ్చేస్తుంది. ఎంత మంచి మనస్తత్వము కదా. Bye guys.
తీసుకుంటారు. ఓకే, నువ్వు రెడీగా ఉండు, మేము వచ్చి వీడియో తీసుకోండి.
సరే అండి,
దీనికోసం చెప్పండి.
ఉండు.
పెడుతున్నారు ఇక్కడ కట్టలన్నీ కంప్లీట్ చేశారండి. అదిగో నీట్గా సర్దుకున్నారు. ఇవి చూస్తుంటే ఇంకో తేగలన్నీ ఇలాగా నీట్గా మొత్తం అన్ని కట్టలు కంప్లీట్ చేశారండి. ఆ కట్టలు ఏంటమ్మా
అయ్యి ఇవి మనయ్యండి,
అది సెపరేట్గా పెట్టారండి?
అబ్బాయి కట్టాను కదండి.
ఓహో, అందులోనే పెడతారా?
అంటే గమేళ పట్టలేదు కదండి, అందుకని.
అంటే
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రెష్ తీగలు ఇలా పెట్టి అమ్మడానికి అయితే తీసుకెళ్తారన్నమాట.
కట్టలన్నీ రెడీ చేశారు ఇవిడి. ఇప్పుడు చచ్చిపేట వెళ్ళి అమ్ముతారంటండి ఇవిడి. మేమైతే ఈవిడ దగ్గర ఒక కట్ట తీసుకు అదే వంద రూపాయలు తేగలు కొందారు అనుకుంటున్నాము. చూపిస్తాను ఎన్ని కట్టలు ఇస్తా చూద్దరుగానండి. రెడీ అయిపోయారు పట్టుకెళ్ళడానికి. నేను అందుకే తేగలు టేస్ట్ చూద్దామని ఎలా ఉన్నాయని ఇంకా వంద రూపాయలకి ఎన్ని కట్టలు ఇస్తారో చూపిస్తానండి. ఎన్ని కట్టలు ఇస్తామమ్మా?
నాలుగండి.
వందకి నాలుగు కట్టలు అంటండి. అంగు చూస్తున్నారు, మంచి తేగలే ఏరు నాకు
అలాగే
లావుగా దలసరిగా ఉన్నాయి. బాగున్నాయా?
చూద్దారు, మీరు తీసుకోండి లేకపోతే
పర్వాలేదు పర్వాలేదు, ఎలా అయినా పర్వాలేదు.
ఇది
బాగానే ఉందండి.
ఇదిగోండి ఇదిగో
ఇదిగో ఒకటి రెండు
నాలుగు
మూడు నాలుగు నాలుగు కట్టలు ఇచ్చారండి. వందకి నాలుగు కట్టలంట. ఎలా ఉందో టేస్ట్ చూపిస్తాను తిని.
అందులో
ఇంకోండి, ఇది తొక్కు తీసి పడేయాలి. చాలా బాగుంటుందండి ఇది.
పైది కూడా తీసుకున్నాను.
ఇంకా ఇది అలవాటు పడ్డ వాళ్ళు మానమండి, కంపల్సరీ తేగ మీదే ఉంటుంది. ఆ టైం వచ్చేటప్పటికి ఆ సీజన్లో ఎలాగైనా తినాలనిపిస్తుంది అనమాట. మన దగ్గర లేకపోయినా ఎక్కడైనా తెప్పించుకుని తింటాం అలాంటివి చేస్తామండి. ఇది అలవాటు పడ్డామంటే. సీజన్ కదండి ఇది, సీజన్ అయిపోతే కనుక ఇది మళ్ళీ ఉండవండి, మనకు దొరకవు.
తాగులు
ఇంకా మేడం గారికి అయితే తేగలు చాలా ఇష్టం అన్నమాట.
<laughs> ఇదిగో ఇది చూసారా, మధ్యలో ఇది వీణలాగా వచ్చిందండి. దీన్ని చందమామ అంటారు. మా చిన్నప్పుడైతే చందమామ నాకు కావాలి నాకు కావాలని ఒకరి దాంట్లో ఒకరు తినేసేవారు అనమాట. లాస్ట్లో తింటుంది,
ఇంటి పైన కూడా ఏస్తారు కదా!
తింటారు ఇది ఇష్టంగా.
అవునా?
మధ్య తింటారని చందమామ అని ఇలా ఈ వయసు వాళ్ళు దెబ్బలాడి ఇటు వరకు.
మధ్యది చందమామ అంటారండి దీన్ని. మేమైతే చిన్నప్పుడు చందమామ అనేవాళ్ళం. చందమామ నాకు కావాలి నాకు కావాలి లాక్కునేవాళ్ళమండి. ఇది పడేసి ఇంకో తీసుకో,
Thank you thank you ma'am.
వీళ్ళ దగ్గర కొని అమ్మాలి మనవరాలు. బాగుందండి, Super.
Nice.
నిన్న కాలటం కూడా బాగా కాలేండి, పొలాలు వేసానండి. ఆ పైనేమో మొన్న
బాగుందండి తేగ.
మా నాయనమ్మ అయితే
మీకు కూడా కావాలంటే ఫ్రెండ్స్ ఇంకోండి, వీడి దగ్గరికి మీరు ఆర్డర్ ఇచ్చారంటే మీకు ముందు రోజు ఒక రోజు ముందుగానే మీకు ఒక నెంబర్ పెడతాను, స్క్రోల్ స్క్రోల్ అవుతుందండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే ఆవిడ అడ్వాన్స్ ఒక రోజు ముందు కాల్ చేసి ఉంచుతారండి. మీకు ఎక్కడ కావాలన్నా అక్కడ పట్టుకొచ్చిస్తారు. ఈ లోకల్లో అయితే కనుక, దూరం అయితే ఆ సప్లై చేయలేరు కానండి, ఇక్కడైతే ఈ లోకల్ ప్రదేశాలు అయితే ఆవిడ సప్లై చేస్తారు.
పట్టుకెళ్తాను.
Thank you friends. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
లైక్ share లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
దా చెప్పు.
నువ్వు కుదురుగా నుంచి మాట్లాడు, మెదలకూడదు.
లైక్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా మా టీచర్ గారి వీడియో అయితే నచ్చినట్లయితే మాకెంతో సపోర్ట్ చేస్తూ ఉండండి friends. Bye
Bye bye.
Thank you friends.
bye.